కొలెస్ట్రాల్ అంటే చాలా మందికి రకరకాల డౌట్స్ ఉంటాయి. ఇప్పుడు నేను సన్నగా ఉన్నాను, నాకు కొలెస్ట్రాల్ ఉందా లేదా, లేదంటే సన్నగా ఉన్న వాళ్ళలో కూడా మనం జనరల్గా లావుగా ఉంటేనే కార్డియాక్ అరెస్ట్ లాంటివి వస్తాయి, లేకపోతే గుండె జబ్బులు వస్తాయని చెప్తాం కదా. కానీ సన్నగా ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో దానికి ఎఫెక్ట్ అవుతున్నారు. సో సన్నగా ఉండే వాళ్ళలో కొలెస్ట్రాల్ ఎలా ఉంటుంది, ఎలా తెలుసుకోవాలి?
బాడీలో కొలెస్ట్రాల్ అనేది హైపర్ కొలెస్ట్రాలమియా అంటారండి. ఎక్కువ కొలెస్ట్రాల్ ఉండడాన్ని హైపర్ కొలెస్ట్రాలమియా అంటారు.
ఉమ్. ఉమ్.
ఇది లావుగా ఉన్న ఉన్న వాళ్ళలో ఎక్కువ మోతాదులో కొలెస్ట్రాల్ ఉంటుంది.
ఉమ్.
అలా అని చెప్పి సన్నంగా ఉన్న వాళ్ళకి కొలెస్ట్రాల్ ఉండదు, హార్ట్ జబ్బులు రావు అనేది పెద్ద అది రాంగ్ కాన్సెప్ట్ అండి.
ఉమ్.
సో ఏదైనా irrespective of gender, irrespective of weight, irrespective of anything, cholesterol అనేది హార్ట్ డిసీజెస్ని కాజ్ చేసే ప్రైమరీ ఫ్యాక్టర్ అండి.
um. ఉమ్.
ఫస్ట్ టైం మనం దీని గురించి తెలుసుకోవాలంటే మనం ఫస్ట్ సైన్స్ తెలియాలండి మనకి.
ఉమ్.
సో when we are born అంటే మనకు పుట్టినప్పుడే మన గుండెకు సప్లై చేసే రక్తనాళాల్లో ఒక బొట్టు బిళ్ళ సైజ్ అంత ఫ్యాట్ అక్యుములేషన్ ఉంటుందండి రక్తనాళాల్లో.
మ్మ్హ్మ్.
వాటిని ఫ్యాటీ డాట్స్ అంటారు.